Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనము ప్రతి ఒక్కరూ ఇష్టపడే రెసిపీని చూద్దామండి. అదేంటో కాదు, సీజనల్ ఫ్రూట్తో ఒక ice cream చూద్దామండి. అది mango ice cream. Perfect texture and perfect టేస్ట్తో మనం mango ice cream ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలో 250 ml milk, అంటే 1 కప్ మిల్క్ అండి. ఇలా ఐస్ క్రీమ్స్ చేసుకున్నప్పుడు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటాయండి, లేకపోతే నార్మల్ మిల్క్ అయినా వేసుకోండి. దీనికి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఒకసారి బాగా కార్న్ఫ్లోర్ కలిసిపోయేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. మిల్క్ కొంచెం బాయిల్ అయిన తర్వాత 1/4 కప్ షుగర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలని కలపకుండా ఉండకూడదండి, కంప్లీట్గా పాలు చిక్కపడేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనం ఆపేస్తే గడ్డల్లా అయిపోతుంది, లేదా గిన్నెకి అతుక్కుపోతుంది. సో కలుపుకుంటూనే ఉండాలి. ఇలాంటి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా కలుపుతూ ఉంటే క్రీమ్ బాగుంటుంది. తర్వాత ఒక మ్యాంగో తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మిల్క్కి ఒక మ్యాంగో సరిపోతుందండి. ఇలా కట్ చేసుకొని కొన్ని పీసెస్గా తీసుకోవాలి. పీసెస్కి సపరేట్ మ్యాంగోలు తీసుకోవాలండి. పేస్ట్లా వేసుకోవడానికి ఒక మ్యాంగో కంప్లీట్గా తీసుకోవాలి. ఆ మ్యాంగో పీసెస్ ఇలా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం క్రీమ్ రెడీ చేసుకుందాము. దీనికోసం 250 ml fresh cream తీసుకుంటున్నాను. ఈ క్రీమ్ కొంచెం పైన పేస్ట్ లాగా కింద వాటర్ లాగా పేరుకుంటుంది. ఒకసారి ఇలా షేక్ చేసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా బయటకు వస్తుంది. 250 ml మిల్క్కి 250 ml cream పడుతుందండి. తక్కువ వేసుకుంటే కొంచెం హార్డ్గా వస్తుంది, బట్ ice cream అయితే వస్తుంది. పాలకు ఈక్వల్గా క్రీమ్ వేసుకుంటే ice cream పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఇలా బీట్ చేసుకోవాలండి. మీకు బీటర్ లేనట్టయితే మిక్సీలో వేసుకోవచ్చు. థిక్ పేస్ట్ లాగా అయ్యేదాకా బీట్ చేసుకోవాలి. మీకు క్రీమ్ అవైలబుల్గా లేనప్పుడు పాల మీద మీగడ తీసి పెడతాం కదండి, ఆ క్రీమ్ అయినా మనం వేసుకోవచ్చండి, బాగా వస్తుంది. మనం తీసుకున్న పాలకి క్రీమ్కి హాఫ్ కప్ కండెన్స్డ్ మిల్క్ పడుతుందండి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మనం మిల్క్లో షుగర్ వేసుకుంటున్నప్పుడే ఎక్స్ట్రా వేసుకోండి. 1/4 కప్ వేసుకున్నాం కదండి, అప్పుడు హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇది వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బీట్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ ఇంట్లోనే కూడా చేసుకోవచ్చండి. తర్వాత 1 టీ స్పూన్ ఎసెన్స్ వేసుకోవాలండి. ఇది మ్యాంగో ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చు, లేదా వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఏదైనా ఎసెన్స్ కంపల్సరీ వేసుకోవాలి, వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. తర్వాత ఒక్కసారి బీట్ చేసుకొని తీసుకోవాలి.
మనకు క్రీమ్ రెడీ అయిపోయిందండి. ఒకసారి చుట్టూ స్పాచులాతో అనుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న మిల్క్ ఉంది కదండి, అది దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. ఆ మిక్చర్ అంతా ఈ క్రీమ్లో కలిసిపోయేంత వరకు బీట్ చేసుకోవాలండి. బీటర్ లేని వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా మిక్సీ జార్లో వేసుకొని చేసుకోవచ్చు. దాంట్లో కూడా చాలా బాగా వస్తుంది. మ్యాంగో పల్ప్ వేసుకోవాలి. ఒక మ్యాంగోతో తీసిన పల్ప్ అంతా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలవడం కోసం ఒక్కసారి బీట్ చేసుకోండి. మనం తీసుకున్న మ్యాంగోకి కలర్ తక్కువగా వచ్చినట్టయితే ఇలా ఎల్లో ఫుడ్ కలర్ని యూజ్ చేయండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదండి. మ్యాంగోని బట్టి కూడా కలర్ వస్తుందండి. తర్వాత మనం కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ కొన్ని వేసుకోండి. మనకు అంతా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని బాగా ఒక బాక్స్లో వేసుకోవాలి. బాక్స్కి ఖచ్చితంగా మూత ఉండే బాక్స్నే చూసి తీసుకోండి. పైన కొంచెం ఫుడ్ కలర్ది వేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల ఇంకాస్త కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా వేసుకోవాలని ఏం లేదండి, మీ ఇష్టం. మామూలుగానే అలానే పెట్టుకోవచ్చు. ఇలా వేసి కాస్త ఇలా అన్నామంటే కొంచెం స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఇలా ఫాయిల్తో క్లోజ్ చేసుకోవాలండి. మీకు ఇలా ఫాయిల్ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ప్లాస్టిక్ కవర్ పెట్టేసి మూత పెట్టుకొని ఇది 8 to 10 hours ఫ్రీజర్లో పెట్టుకోవాలి. చూడండి, మనకు ice cream రెడీ అయిపోయింది. రియల్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే మీరు సర్వ్ చేయకండి. ఒక 3 to 4 minutes అలా పక్కకు ఉంచి సర్వ్ చేయండి. మనం ice cream తీసినప్పుడు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా బయటకు వస్తుంది. పైనుంచి ఇలా మ్యాంగో పీసెస్, కాస్త పిస్తా వేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఇంట్లోనే చేసుకుంటే బయట కొనే పని లేకుండా మనం పిల్లలకి ఎప్పటికప్పుడు చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. గంట కొట్టుడైతే మర్చిపోకండి. Thank you for watching.